మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి మీద అసత్య ప్రచారం ఒక రకంగా. అది జగన్మోహన్ రెడ్డి గారు చేయించుండ్రో, జగన్మోహన్ రెడ్డి గారు చేయమని చెప్పరు. కానీ కొంతమంది ఔత్సాహికులు, జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమానులు, ఆళ్ల రామకృష్ణారెడ్డి మొన్నటి వరకు మంచోడే అని చెప్పిన వాళ్ళు కూడా ఇప్పుడు ఆయన మీద లేదు, ఆయన రాజీనామా చేయలేదు, పార్టీయే సస్పెండ్ చేసింది, సస్పెండ్ చేసిన తర్వాత ఆయన రాజీనామాని ప్రకటించుకున్నారు, ఈ తరహా ప్రచారం. అంటే ఒక వ్యక్తి పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత వ్యక్తిగతంగా ఆయన్ని హింసించేయడం, కించపరిచేయడం, అది వైసీపీలో జగన్మోహన్ రెడ్డి గారి మీద వీరాభిమానం ఉన్న వాళ్ళు చేశారా, లేదంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేసి అది వైసీపీ వాళ్ళ మీదకి నెట్టేశారా? ఏదైనా రాజకీయాల్లో ఏదైనా జరగచ్చు, దేన్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. కాకపోతే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి విషయంలో ఈ తరహా ప్రచారం ఎంతవరకు కరెక్ట్ అనేది దానికి ఆయన కౌంటర్ ఇచ్చుకోవాల్సి వచ్చింది. అలాగే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, అందుబాటులో లేరు అనుకుంటే, కానీ ఆయన మంగళగిరి నియోజకవర్గంలోనే ఉన్నారు, నియోజకవర్గంలో నాయకులతో కూడా మాట్లాడారు, చర్చించారు. వాళ్ళందరూ లేదు మళ్ళీ మీరే రావాలి, మీరే ఉండాలి, వేరే వ్యక్తి వస్తే ఒప్పుకోమని చెప్తున్నారు. దానికి ఆ మీటింగ్లో గంజి చిరంజీవి కూడా పాల్గొన్నారు అనేది, అంటే గంజి చిరంజీవి సపోర్ట్ కూడా ఆళ్ల రామకృష్ణారెడ్డి గారికి ఉందా, లేదంటే గంజి చిరంజీవికి ఆళ్ల రామకృష్ణారెడ్డి గారి సపోర్ట్, ఎందుకంటే ఆయన ఆయనే తీసుకొచ్చారు అంటారు, గంజి చిరంజీవిని తీసుకొచ్చింది ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు పార్టీలోకి అంటారు. సో అటువంటి నేపథ్యంలో ఆయన కేవలం మంత్రి పదవి ఇవ్వలేదనో, గతంలో ఇచ్చిన హామీ నెరవేర్చాలని అలక ఉన్న మాట అయితే వాస్తవమే. కాకపోతే అలక వీడే ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఈ లోపల ఈ తరహా వ్యాఖ్యలు దీనికి దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా స్పందిస్తారనేది ఇప్పటికే బుజ్జగింపుల పరం అయితే నడుస్తుంది. మళ్ళీ ఆర్కే రీబ్యాక్ అనేది కూడా కొంతమంది చెప్తున్నమాట, అది ఎప్పుడు ఏంటనే చూడాలి.